హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ ఎంతో టేస్టీ అయినా అలాగే ఎంతో హెల్దీ అయిన జొన్న పిండి చీజ్ బాల్స్ ప్రిపేర్ చేసుకుందాము. ఇవి బ్రేక్ఫాస్ట్గానైనా లేకపోతే స్నాక్గా అయినా కూడా తినడానికి చాలా బాగుంటాయి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దీనితో పాటు టేస్టీ అయిన చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాము. ఇంత టేస్టీ అయిన చీజ్ బాల్స్ ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో చూద్దామా? రండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు జొన్న పిండిని తీసుకోవాలి. దీనిలోకి ఒక పావు కప్పు సోజీ రవ్వ అంటాం కదండి, అదే బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనకు పిండి చాలా గట్టిగా ఉంటుంది, అందుకని ఫస్ట్ ఒక అరకప్పు నీళ్ల వరకు వేసుకొని మిక్స్ చేసుకుందాము. మనం కన్సిస్టెన్సీ చూసుకొని తర్వాత మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుందాము. అరకప్పు నీళ్లు యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, పిండి ఇంకా గట్టిగానే ఉంది. ఇప్పుడు ఇంకొక అరకప్పు నీళ్లను యాడ్ చేసుకుంటున్నాను కొద్ది కొద్దిగా. ఇలా నీళ్లు పోసి కలిపే ప్రాసెస్లో ఉండలు లేకుండా చూసుకుని కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు బాగా బీట్ చేస్తున్నట్లు, అంటే విస్క్ చేస్తున్నట్లు కలుపుకుంటే ఉండలనేవి కట్టవు. ఇలా ఒక నిమిషం పాటు బీట్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, చాలా స్మూత్ బ్యాటర్ లాగా రెడీ అయిపోయింది. దీనిని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఒక పాన్ తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలను ఇలా తుంచి వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక పావు కప్పు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇవి పచ్చి కొబ్బరైనా పర్వాలేదు, ఎండు కొబ్బరైనా పర్వాలేదు. పచ్చి కొబ్బరి అయితే చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ. కొబ్బరి ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఒక పావు కప్పు వేరుశనగ గుళ్ళు, అదేనండి పల్లీలు అంటాం కదా, వాటిని కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని కొత్తిమీర కూడా మగ్గే వరకు వేయించుకోవాలి. కొత్తిమీర చాలా త్వరగానే మగ్గిపోతుందండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా చల్లారిన తరువాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీకి తిరగమాత వేసుకుందాము. ఒక తిరగమాత పాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, కొద్దిగా పసుపు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తరువాత 4 కరివేపాకు రెబ్బలు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తిరగమాతను మనము చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడండి, టేస్టీ అయిన కొబ్బరి పల్లీల చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పక్కన కలిపి ఉంచుకున్న జొన్న పిండిని తీసుకుందాము. బ్యాటరు ఇలా ఉంటుంది. దీనిలోకి ఒక పచ్చిమిరపకాయ సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా తరిగి, ఒక క్యారెట్ గ్రేట్ చేసుకొని కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి సన్నగా తరిగి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఉప్పు సరిపోకపోతే మీరు ఉప్పును కొద్దిగా యాడ్ చేసుకోండి. అలాగే పిండి కనుక మీకు థిక్నెస్ అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఫైనల్గా పావు table spoon baking soda add చేసుకొని ఒకసారి కలిపి పక్కన ఉంచుకోవాలి. మనం పొంగడాలు వేసుకోవడానికి గుంటగరిటైతే చాలా బాగుంటుంది, వేయడానికి కన్వీనియంట్గా ఉంటుంది. చూడండి, ఇలా చిన్న గుంటగరిట ఉంటే తీసుకోండి. మనం వేసుకునేవి చీజ్ పొంగడాలు కాబట్టి చీజ్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదా, ఈ సైజు ఉంటే సరిపోతాయి.
ఇప్పుడు పొంగడాల పాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని బ్రష్ తోటి గ్రీస్ చేసుకుందాము. ఇలా బ్రష్తో గ్రీస్ చేసుకోవడం వల్ల గుంట మొత్తము ఆయిల్ స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు అన్నిటిలోనూ ఫుల్గా కాకుండా హాఫ్ వరకు మనము బ్యాటర్తో ఫిల్ చేసుకుందాము. ముందుగా చుట్టూతా ఉన్నవి ఫిల్ చేసుకొని తర్వాత మధ్యలో ఉన్నది ఫిల్ చేద్దాము. ఇప్పుడు ఒక్కొక్క దాని మీద చీజ్ క్యూబ్స్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి పెట్టుకుందాము. ఇలా చీజ్ క్యూబ్స్ పెట్టుకున్న తర్వాత దానిపైన మరొకసారి బ్యాటర్తో ఫిల్ చేసుకుందాము. ఇక్కడ చూపిస్తున్నట్లు ఫుల్గా మనము బ్యాటర్తో ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్తో కవర్ చేసి 2 నుంచి 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి, అంటే కుక్ చేసుకోవాలి. చూడండి, డ్రైగా అయినాయి. ఈ టైంలో మనము వీటిని టర్న్ చేసుకోవాలి. ఈజీగానే పాన్ నుంచి విడిపోతాయి. ఇలా అన్నిటినీ టర్న్ చేసుకోవాలి. ఇలా అన్నీ టర్న్ చేసుకున్న తర్వాత మరొకసారి మూతతో క్లోజ్ చేసుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు వీటిని కుక్ చేసుకోవాలి. చూడండి, ఫైనల్గా పొంగడాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు రెండవ బ్యాచ్ వేస్తున్నాను. పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని బ్రష్తో గ్రీస్ చేసుకోవాలి. ఈ బ్యాచ్లో నేను కొన్ని చీజ్వి, కొన్ని నార్మల్వి వేస్తున్నాను. ఇలా హాఫ్ వరకు ఫిల్ చేసుకొని మన దగ్గర ఉన్న చీజ్ పెట్టుకోవాలి. చీజ్ పెట్టుకున్న తర్వాత మిగిలిన హాఫ్ బ్యాటర్ కూడా వేసుకొని కవర్ చేసుకుందాము. ఈ బ్యాచ్లో నేను మూడిటికి మాత్రమే చీజ్ బాల్స్ పెట్టాను. వీటిని కూడా మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 2 నుంచి 3 నిమిషాల తర్వాత వీటిని టర్న్ చేసుకోవాలి. మీకు ఆయిల్ కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేను ఫస్ట్ బ్యాచ్కి ఆయిల్ వేయలేదు, పైన రెండో బ్యాచ్కి మాత్రమే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి టర్న్ చేస్తున్నాను.
ఇలా అన్నీ టర్న్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి వీటిని కవర్ చేసి 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత రెండవ వైపు కూడా కుక్ అయిపోయినవి. వీటిని తీసి సర్వింగ్ ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. చాలా హెల్తీ అయిన టేస్టీ అయిన జొన్న పొంగడాలు చూశారు కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.